కుమార్, నేను పల్లవి ప్రశాంత్ అన్న, మేము చాలా చూస్తూనే ఉన్నా. పల్లవి ప్రశాంత్ ఏదో కుట్ర జరుగుతుంది, ఎంత ఇంకో సామాన్యుడు ఇంత బిగ్ బాస్కి వచ్చినా కూడా ఎందుకు వీళ్ళు ఎటువంటి కుట్ర చేయకుండా ఉన్నారని అనుకుంటున్నాం అనుకున్నా ఎట్టకేలకు వాళ్ళు కుట్ర స్టార్ట్ చేశారు. సో ఇప్పటి వరకు ఓటింగ్ సక్రమంగా జరిగి ఈ ఈరోజు మొన్న నుంచి ఓటింగ్ సరిగ్గా జరగట్లేదు. ఎంత ప్రయత్నం ఊర్లో నుంచి, జిల్లా నుంచి, తాలూకా నుంచి ఎంత ట్రై చేసినా కూడా ఓటింగ్ రావట్లేదు. కావాలని పల్లవి ప్రశాంత్ తొక్కాలి, తను టాప్ తను విన్ కావద్దని కుళ్ళుతోటి నిజంగా ఈరోజు బిగ్ బాస్ చేసిన కొన్ని కుట్రలు నిజంగా మాకు నచ్చట్లేవు. సో మొన్నటి వరకు టాప్ వన్లో ఉన్న పల్లవి ప్రశాంత్ ఈరోజు అక్కడ ఈరోజు సడన్గా టాప్ త్రీకి వెళ్ళిపోయాడు. నిజంగా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఒక వ్యక్తి నిజంగా సామాన్యుడు బిగ్ బాస్ రావడమే అతి గొప్ప గొప్పగా ఉంటుంది. అట్లాంటి పల్లవి ప్రశాంత్ నిజంగా తొక్కుతుంటే ప్రతిసారి మాకు బాధ అనిపిస్తుంది. ఒక మా అన్న, మాకు మా కొడు మా మా తమ్ముళ్ళకు ఉన్న మా పల్లవి ప్రశాంత్ అన్న నిజంగా తొక్కుతుంటే చాలా బాధ. మా ఇంటికి వెళ్ళి మా మమ్మీ ఫోన్ చేసి పల్లవి ప్రశాంత్ కోటేయమంటే వాళ్ళకి కీప్యాడ్ వాళ్ళ వాళ్ళకి ఎలా తెలుసా అన్న, కీప్యాడ్ వాళ్ళు ఫోన్ చేసిన తప్ప వాళ్ళకి ఏం తెలియదు, అసలు తెలియదు. సో అట్లాంటి వాళ్ళు ఎంత ట్రై చేసినా కూడా అసలు ఓటింగ్ పడట్లేదు. సో నేను అనుకుంటున్నా ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ ఆనందం చేశారు కదా, యాభై లక్షలు ప్రజలకు ఇస్తాను, ఆ రోజు కావాలని పల్లవి ప్రశాంత్ వస్తే నిజంగా ఫేమస్ అవుతాడు, అర్చసాయిలకు దేవుడు అవుతాను ఉద్దేశంతో కావాలని ఎట్లా చేసి పల్లవి ప్రశాంత్ ఓడగొట్టాలని వాళ్ళు ప్లాన్ చేసారు. సో ఈ ఈ అక్రమాన్ని నేను ఖండిస్తూ ఇక్కడ నుంచి పాదయాత్ర చేయబోతున్నాను. Thank you so much.
Shivaji winner చేస్తూ బాగా ఆడుతున్నాడు, అలాంటి వ్యక్తి గెలిస్తే మంచిది అనిపించే వ్యక్తి ఎవరైనా ఉంటే పల్లవి ప్రశాంత్ అండి.
పల్లవి ప్రశాంత్. సో అన్ని వీక్స్ నుంచి గేమ్స్ చూసారా ఆయన ఆడేవి?
చూశాను చూశాను ఆయన గేమ్స్ చూశాను.
సో పల్లవి ప్రశాంత్ ఆడిన గేమ్స్లో the best అనిపించే రెండు గేమ్స్ చెప్పండి.
రెండు గేమ్స్ అంటే ఒకసారి కలర్ బాక్స్ వచ్చేసి అదొక గేమ్ ఆడాడు, ఆ క్యూబ్స్ ఒకటి, ఇంకోటి పేపర్ వాటర్ వేస్తే వాటర్లో అది పడితే అది తేలుతుందా లేదా అని చెప్పేసి ఆ two games float and sink బాగా నాకు ఇష్టం అతను ఆడే ఆటల్లో.
Cubes, float and sink. Okay,
యాక్చువల్గా నేను బిగ్ బాస్ అంతగా చూసేవాని కాదు, కానీ ఎప్పుడైతే పల్లవి ప్రశాంత్ చూసాడు కంటెస్టెంట్గా వచ్చాడో కాస్త ఇంట్రెస్ట్ పెరిగింది ఇంకా చూడాలని చెప్పేసి. ఎందుకంటే చుట్టూ చూసుకుంటే అందరూ ఒక ఫేమ్తో వచ్చిన వాళ్ళే దాదాపు, లైక్ బాడీ అంటే లైక్ జిమ్, కొంతమంది జిమ్లో ఇలా బాడీ బిల్డర్స్ కానీ లేకపోతే కొంతమంది సినిమా వాళ్ళు కానీ సీరియల్స్ కానీ వచ్చారు.
serial.
కానీ పల్లవి ప్రశాంత్ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక జీరో నుంచి హీరో స్థాయికి ఎదిగాడు పల్లవి ప్రశాంత్. అందుకే అతను కొంచెం ఇష్టం నాకు బాగా అందరికంటే.
Okay, and Bigg Boss హౌస్లో స్పా బ్యాచ్, స్పై బ్యాచ్, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
స్పై బ్యాచ్కే
Spy batch. So Yawar, Pallavi Prashanth, Shivaji వాళ్ళ బాండింగ్ ఎలా అనిపిస్తుంది చూసినప్పుడు?
వాళ్ళ బాండింగ్ చూస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది అంటే ఒక అన్నదమ్ముల అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది బిగ్ బాస్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఏది చెప్పినా కూడా ఒక అది ఒక సందేశం ఇచ్చినట్టు ఉంటుంది. లైక్ శివాజీ వెనకాల నుంచి చెప్పడము, అది చెప్పింది పల్లవి ప్రశాంత్ నో అనకుండా చేయడము, ఎలా ఉంటుందంటే ఒక అన్నదమ్ముల బాండింగ్ అనేది క్రియేట్ ఉంటుంది అక్కడ.
ఓకే
కాబట్టి పల్లవి ప్రశాంత్నే మేము గెలవాలని కోరుకుంటున్నాం. All the best Pallavi Prashanth, ఎక్కడున్నా గెలుస్తావు ఖచ్చితంగా.
okay ఓకే ఈ ఇన్ని వీక్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరు చేశారు, వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరు?
అది నేను డిసైడ్ చేయలేనండి, ఎందుకంటే అది పార్ట్ ఆఫ్ బిగ్ బాస్, అది గేమ్.
గేమ్.
ఒక గేమ్లో ఎవరు వరస్ట్ విన్ ఆర్ లూజ్ అనే మేడ్ are in heaven, అది మనం చెప్పలేం ఎలా ఉంటుంది చెప్పి. ఇవాళ నీ రోజు అప్పుడు నువ్వు గెలుస్తావు, కానప్పుడు నువ్వు గెలవలేవు.
సో శోభా శెట్టి ఎలిమినేషన్ ఎలా అనిపించింది?
లేదండి, తన గురించి నేను అంతగా నాకు అంతగా ఇష్టం ఉండదు. అంటే ఇష్టమని కాదు, అంతగా నేను ఆలోచించలేదు తన గురించి.
Okay.
I like only Pallavi Prashanth, ఏదున్నా కూడా తన గురించి చూస్తా. కానీ అమర్దీప్ వీళ్ళు కూడా బాగా ఆడాలని నేను కోరుకుంటా.
హ్మ్.
కానీ
సో పల్లవి ప్రశాంత్‌కి ఓటేయడానికి కాల్స్ చేస్తుంటే కలవట్లేదు అనే ఒక టాపిక్ రేజ్ అవుతుంది బయట.
అవును, ఒక టాపిక్ అయితే రైజ్ అవుతుంది. యాక్చువల్గా నేను కూడా అది నాకు అర్థం కావట్లేదు, అతన్ని తొక్కేయాలన్నా లేకపోతే ఏమైనా కాల్స్లో ఏమైనా ఇబ్బంది అనేది నాకు కూడా తెలియదు.
దేనికంటారది?
చాలాసార్లు అలా అనుకున్నాము, కానీ మా ఫ్రెండ్స్ దాంతో చేసినా కూడా అది అవ్వట్లేదు, అది ఎందుకో నాకు తెలియదు.
హ్మ్. యాహ్! హ్మ్.
కానీ పల్లవి ప్రశాంత్ విన్ అవ్వాలి ఎలాగైనా. లైక్ హాట్స్టార్లో ఎలాగైతే ఓట్లు వేయచ్చు.
పల్లవి ప్రశాంత్ కాకుండా వేరే ఎవరైనా విన్ అయి
శివాజీ శివాజీ అన్నగారు శివాజీ అన్నగారు అంటే మాకు ఇంకా ఒక రకమైన లైక్ what you call ఒక రకమైన ఫీలింగ్ ఉండేది అని. అంటే అది ఏ చేసినా ఒక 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 స్టాంప్ వేస్తాడు అతను, ముద్ర వేసుకుంటాడు, నేను చేస్తే ఇలా ఉంటుందని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మాకు శివాజీ అన్న అంటే కూడా బాగా ప్రాణం.
సో టాప్ వన్, టూలో ఎవరుంటారు? విన్నర్ ఎవరు? రన్నర్ ఎవరు?
విన్నర్ అన్నారంటే శివాజీ అన్న కానీ పల్లవి ప్రశాంత్ కానీ రావాలనుకుంటాం.
ఇద్దరే ఉంటారా?
వాళ్ళిద్దరే ఉంటారు.
విన్నర్, రన్నర్.
వాళ్ళిద్దరు కాకుండా అంటే ఎవరు అనిపిస్తుంది ఇంకా అంతే.
యావర్. సో మిడ్ వీక్ ఎలిమినేషన్‌లో ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఈ వీక్లో maybe Amardeep.
Amardeep. So Arjun and Yawar danger జోన్‌లో ఉన్నారు మిడ్ వీక్‌లో.
అవును,
సో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వాలంటే ఎవరవుతారు?
అది నేను చెప్పలేను, కొంచెం కష్టమే. మేబీ అర్జున్ అనుకుంటా.
ఓకే. Thank you అండి. Thank you so much.
Okay, thank you.
దీంట్లో మీకు బాగా నచ్చే క్వాలిటీస్ ఏంటి?
అమర్లోనా అంటే నేను సీజన్ వన్ నుంచి చూస్తున్నా. అంటే నేను ఓట్లు ఎట్లా వేస్తా అంటే వీళ్ళు మా ఫ్యాన్స్ ఇట్లా ఇట్లా అని నేను ఓటే. నేనైతే సీరియల్ బ్యాచ్ కాదు, నేను సీరియల్ బ్యాచ్ చూడను, సీరియల్ చూడను. అంటే వాళ్ళ క్యారెక్టర్ బట్టి వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారో అదే వాళ్ళతో అట్లా దాన్ని బట్టి నేను చూస్తా. వాళ్ళ గేమ్స్ ఆడినాడు అంటే సీజన్ ఫోర్లో అభి ఏం గేమ్స్ అన్నాడు, ఏం గేమ్స్ ఆడలే కదా, విన్నర్ ఎట్లా అయినాడు, క్యాప్టెన్ కూడా కాదు అభి, అతని క్యారెక్టర్ బట్టి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదంటే అతని క్యారెక్టర్ బట్టి నేను ఫ్యాన్ అయినా.
సో అమర్దీప్ క్యారెక్టర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
జమ్ జమ్
జమ్. ఓకే. ఏవి చూసారు కదా?
ఏవియా ఏవి నేను ప్రోమోలో చూసా, నేను ఇంకా ఎపిసోడ్ చూడలే.
ఆ! ఒక నలుగు ప్రోమో చూసారు. సో ఎలా అనిపించింది?
ప్రోమో చూసా, ఎపిసోడ్ చూడలే.
ఎవరిది ఏవి మీకు బాగా ఎమోషనల్‌గా టచ్ అయింది?
అంటే నేను జస్ట్ ఊరికి ప్రోమో చూసా, నేను చూడలేదు అది ఇంకా.
అదే ప్రోమోలోనే ఏవి నచ్చాయి?
నేను పక్కా అమర్ ఫ్యాన్ కాబట్టి నేను అమర్నే చెప్తా, అమరే చెప్తా.
అమర్దీప్‌దే చెప్తారు. ఓకే.
శివాజీ కానీ బాగానే ఉన్నది.
హ్మ్. టాప్ వన్, టూకి క్వాలిటీస్ ఉన్నది ఎవరెవరికి? విన్నర్‌కి, రన్నర్‌కి.
I think Pallavi Prashanth and Amar.
Amar. Winner ఎవరవుతారు? రన్నర్ ఎవరవుతారు?
అవి చెప్పలేమండి, ఆ రెండిట్లలో నాకు డౌట్ ఉన్నాయి.
సో మిడ్ వీక్ ఎలిమినేషన్‌లో ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది? ఉన్న యావర్.
ఇవికా యావర్ యావర్
అంటే అర్జున్ కూడా, అమర్ కూడా డేంజర్ జోన్‌లో ఉన్నారు అని ఒక టాక్.
వాళ్ళు కాదండి.
ఓకే అండి. Thank you so much.
Okay.
Hello,
అన్న బిగ్ బాస్ చూస్తారా అన్న?
చూస్తున్నా చూస్తున్నా బిగ్ బాస్ సెవెన్ చూస్తున్నా.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరన్నా?
శివాజీ అన్న.
శివాజా? ఇప్పుడు ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటారు?
శివాజీ.
శివాజీ అవుతారు అనుకుంటారు.
ఉమ్.
ఎందుకు అలా?
నేను శివాజీ అన్నకి ఎక్కువ లైక్ చేస్తాను, ఎందుకంటే ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఆ, నేను చంద్రబాబు నాయుడు గారికి వేరే అభిమాని, శివాజీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఫ్యాను. సో నేను అందుకే సపోర్ట్ చేస్తున్నాను ఆయనకి. మాదంతా ఒకటే ఫ్యామిలీ.
పల్లవి Prashanth
At the same time ఆయన బ్రెయిన్ యూజ్ చేసి గేమ్స్ అన్ని కూడా ఆడుతున్నాడు. That is also noticed by me.
But Amardeep కూడా వస్తా అని అంటున్నారు.
అసలు అమర్దీప్ రాకూడదని కోరుకుంటున్నా, ఎందుకంటే ఆయన చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు. అసలు పల్లవి ప్రశాంత్ని ఎంత కించపరుస్తున్నాడు అసలు. ఆయన కాలర్ పట్టుకొని లాక్కెళ్ళిపోవడము, తోసేయడము, నెట్టేయడము, గెంటేయడము నాకు అస్సలు నచ్చలే అది. This is very bad. Pallavi Prashanth కూడా బాగా వాడుతున్నాడు ఆయన, ఒక రైతు బిడ్డగా ఒక రైతుని ఎక్కడికో తీసుకెళ్ళాడు ఆయన. సో అతని పట్ల అట్లా ప్రవర్తించడం అనేది చాలా విచారకరం, బాధాకరం.
అమర్దీప్ ఎట్లా, అమర్దీప్ ఆట ఎట్లా ఉంది నీకు ఇంతకీ?
అమర్దీప్
ఆట ఎట్లా అనిపిస్తుంది నీకు అమర్దీప్?
ఆయన బాగానే ఆడుతున్నాడు, is very smart and handsome guy, but behaviour ఎవరికి నచ్చడం లేదు, చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు.
ప్రియాంక ఉంటుంది వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు మీరు ఇంతకీ?
అందరూ వెళ్ళిపోతారు, వీళ్ళు ముగ్గురు ఉంటారు, శివాజీ, పల్లవి ప్రశాంత్, అమర్దీప్ నాకు నచ్చకపోయినా కానీ ఆయన థర్డ్ ప్లేస్లో ఉండాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే అన్న.
అమర్దీప్.
మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతారు, వీళ్ళు ముగ్గురు టాప్ త్రీలో ఉంటారు, శివాజీ, పల్లవి ప్రశాంత్ అండ్ అమర్దీప్ చౌదరి.
అన్న, ఈ వీక్ ఎలిమినేషన్ ఉంది, ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నారు ఇంతకీ ఈ వీక్లో?
మిగతా వాళ్ళు ఎవరు వెళ్తారు నాకు తెలీదు, వీళ్ళు ముగ్గురు అయితే టాప్ ప్లేస్లో ఉంటారు.
అర్జున్ గేమ్ ఎట్లుంది ఇంతకీ? అర్జున్ గారి గేమ్, అర్జున్.
అందరూ బాగానే ఆడుతున్నారు కాబట్టి టాప్ ఫైవ్ వరకు వచ్చారు కదా, టాప్ ఫైవ్ టాప్ సిక్స్ వరకు. అర్జున్ కూడా బాగానే ఆడుతున్నాడు, ఎవరు కూడా బాగానే ఆడుతున్నాడు.
ఓకే అన్న. శోభా శెట్టి ఎలిమినేట్ అయినప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయిపోయారు ఇంతకీ?
ఫెయిర్గానే ఉంది, ఆమె టైం అయిపోయింది, వెళ్ళిపోయింది. ఇంకా fair elimination that is.
Okay.
Spy team versus spy team ఎవరు బాగా ఆడుతున్నారు అన్న?
Shivaji team.
Title winner versus runner ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
Shivaji winner అవుతాడని అనుకుంటున్నాను, అలాగే పల్లవి ప్రశాంత్ రన్నర్ అప్ అవుతాడని అనుకుంటున్నాను. వాళ్ళిద్దరూ గురు శిష్యులా ఉన్నారు కదా, శ్రీకృష్ణార్జునులు అంటారు కదా, శ్రీకృష్ణుడు అంటే సలహాలు ఇచ్చేవాడు ఆయన శివాజీ, ఈయన పల్లవి ప్రశాంత్ అర్జునుడు అంటే సలహాలు తీసుకునేవాడు. సో వాళ్ళిద్దరు కాంబినేషన్లోనే ఎక్కడికో వెళ్ళింది రేటింగ్ కూడా. సో వాళ్ళిద్దరే రావాలనుకుంటున్నా.
ఒకవేళ ఒకవేళ పల్లవి ప్రశాంత్ విన్నర్ అయితే ఒకవేళ పల్లవి ప్రశాంత్ విన్నర్ అయితే
అన్న మీరు ఏమైనా ఎయిట్కి వెళ్ళే ఛాన్స్ ఉందా అన్న?
లేదు, శివాజీ అవుతారు, that is my belief.
అన్న మీరు ఏమైనా ఎయిట్కి వెళ్తారా?
నేనా నన్ను ఒకవేళ పిలిస్తే ఉప్పల్ వాళ్ళని పంపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను నాగార్జున గారికి.
Bigg Boss eight.
మీరిద్దరు కలిసి వెళ్తారా వెళ్తే?
నేను ఎప్పుడు కలగనలేదు, నాకు వస్తుందని కూడా నేను అనుకోవడం లేదు. పాపం ఉప్పల్ బాలు ఎప్పటి నుంచో బిగ్ బాస్ టూ నుండి వెళ్ళాలని కళ్ళ కంటున్నాడు. So that is his dream అనమాట.
మరి ఒకసారి రిక్వెస్ట్ పెట్టవచ్చు నాగార్జున గారు అట్లా.
ఈ రిక్వెస్ట్ ఏంటి, ప్రతి ఒక్క ఛానల్లో ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో నేను చెప్తున్నాను.
సో మాకు కూడా ఒకసారి చెప్పండి, ఆల్ ఫోన్స్ ఉన్నాయి కదా.
నాకు ఒక ప్రముఖ పెద్ద కమేడియన్తో బాగా పరిచయం, కామెడీ క్వీన్ ఆఫ్ టాలీవుడ్, ఆమెకి నేను స్పెషల్గా ఒక వీడియో చేసి ఆ వీడియో నాగార్జున గారి వాట్సాప్ కూడా పంపించారు ఆమె.
ఓకే.
డైరెక్ట్ నాగార్జున గారి మొబైల్కి వెళ్ళింది నా వీడియో.
ఒకసారి ఇప్పుడు కూడా చెప్పండి ఒకసారి.
అది ఎవరో మీ అందరు తెలుసు, రమ్మప్రభమ్మ.
చెప్పండి.
అవసరం లేదు సార్, అన్ని రిక్వెస్ట్లు అవసరం లేదు సార్. ఒకసారి ఉప్పల్ బాలుని ఇక్కడ పంపించండి సార్, మేము పంపిస్తాం.
అలాగే షూర్ తప్పకుండా ఈసారి వచ్చి తీసుకొస్తాను.
ఒకసారి
మీరు మీరు వెళ్ళండి
మీ
కుదిరితే అగ్గిపెట్టి మచ్చని
నిజంగా.
మీడియా సపోర్ట్ కూడా.
తీసుకురండి అన్న
షూర్ తప్పకుండా. అగ్గిపెట్టి మాత్రం
ఎన్నో సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, మీరు కూడా వెళ్ళాలని మేము కూడా మా తరపు మా మీడియా తరపు నుంచి మీరు ఏం చెప్పాలని?
కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు నేను సోషల్ మీడియాలో ఉన్నాను, నాకంటే బాగా రేటింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉప్పల్ బాలు ఉన్నాడు, అగ్గిపెట్టి మచ్చ ఉన్నాడు, టిక్ టాక్ దుర్గారావు ఉన్నాడు. సో వాళ్ళకి ఫస్ట్ వస్తే తర్వాత నా వాళ్ళకి వస్తే నాకు వచ్చినట్టే. ఉప్పల్ బాలు లోపలికి వెళ్ళాడంటే నన్ను కూడా తీసుకెళ్తాడు కదా. Who is your best friend, ఆయన్ని తీసుకెళ్ళండి అంటే నన్నే తీసుకెళ్తాడు. చాలా అది
సార్, మీకు ఉప్పల్ వాళ్ళకి గొడవలు ఉన్నాయంట కదా, అది నిజమేనా?
ఫ్రెండ్షిప్లో అప్పుడప్పుడు గొడవలు వస్తుంటాయి, అంత పెద్ద గొడవలు అయితే లేవు, అప్పుడప్పుడు చిన్న చిన్నవి అవుతుంటాయి మా ఇద్దరి మధ్య కూడా.
ఇప్పుడు మాట్లాడుకుంటున్నారా లేదా సార్?
మాట్లాడుకుంటున్నాం, మా ఇద్దరు విడిపోయి విడిపోయి ఎప్పుడు లేము మేము, ఎప్పుడు లేము.
సార్ టక్కర్ బాబు కనబడతలేదు, ఎడిపోయింది సార్.
ఆల్రెడీ టైటిల్ విన్నరు శివాజీ అని కన్ఫర్మ్ అయిపోయింది.
ఉప్పల్ బాలు నేను నిన్ననే ఒక ప్రాంక్ షూట్ కూడా చేసాము ఇమ్రాన్ ఖాన్తో, పరేషాన్ బాయ్స్లో రెండు చేసాము. ఒకటి ఏంటంటే బైక్ మీద తీసుకెళ్తుంటారు, ఒకటేమో మా బైక్ ఒక పెద్ద కుక్కను వదులుతాడు అనమాట.
ఓకే,
మా ఇద్దరు ఎప్పుడు విడిపోలేదు, సిక్స్ ఇయర్స్గా మా ఫ్రెండ్షిప్ ఇట్లానే ఉంది, ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా కూడా నేను.
మేము కూడా.
ఫ్యూచర్లో ఏమవుతుందో చెప్పలేము, కానీ మా ఇద్దరు అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాం.
పల్లవి ప్రశాంత్ బాగా ఆడిన టూ గేమ్స్ ఏంటి సార్?
పల్లవి ప్రశాంత్
బాగా ఆడిన టూ గేమ్స్ ఏవో చెప్పగలరా?
పల్లవి ప్రశాంత్ స్టార్టింగ్లో అయితే ఆ మొక్కకు నీళ్ళు పోయలేదు, కానీ ఇప్పుడైతే అన్ని గేమ్స్లో కూడా బాగానే ఆడుతున్నాడు. ఎందుకంటే అక్కడ సలహాలు ఇస్తుంది ఎవరు, శివాజీ అని కాబట్టి. స్టార్టింగ్లో కూడా ఆ మొక్కను బతికించుకొని ఉంటే ఇంకా ఆయన రేటింగ్ పెరిగేదని నేను అనుకుంటున్నాను. బాగా ఆడుతున్నాడు. ఒకరైతే నేనే స్టార్టింగ్లో అనుకున్నాడు ఈయన ఏంటి ఇంత డల్గా ఉన్నాడు, డిమ్గా ఉన్నాడు, ఆడగలడని. చాలా యాక్టివ్గా ఉన్నాడు, చాలా హుషారుగా ఉన్నాడు, హానెస్ట్గా ఆడుతున్నాడు. నిజంగా hats off to Pallavi Prashanth.
Shivaji గారు అమర్ని అప్పుడప్పుడు డిగ్రేడ్ చేస్తూ డిగ్రేడ్ చేస్తూ మాట్లాడుతున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవన్నీ కామన్ గేమ్లో కామన్, అదంతా పార్ట్ ఆఫ్ గేమ్.
మరి ఎక్కువగా డిగ్రేడ్ చేస్తున్నట్టు అనిపించట్లేదా మీకు?
మరి అమర్దీప్ కూడా చేస్తున్నాడు కదా వాళ్ళ శిష్యుడిని,
వాళ్ళ చేసిన ఆయన చేశారని ఏం చేయడం తప్పు కదా.
చెయ్యాలి. ఎందుకంటే everybody knows that Shivaji supporting to Pallavi Prashanth. So ఆ క్రమంలోనే ఆయన అట్లా స్టెప్ తీసుకున్నాడని నేను అనుకుంటున్నాను. మా శిష్యుడిని ఇట్లా ఆయన కించపరుస్తున్నాడు కదా, నేను కూడా కొంచెం ఈయన్ని చెయ్యాలని అట్లా చేస్తున్నాడు ఆయన.
అప్పుడు పల్లవి ప్రశాంత్ గేమ్ శివాజీ గారు ఆడుతున్నట్టు ఉండదు, కానీ పల్లవి ప్రశాంత్ ఆడుతున్నట్టు ఉండదు కదండి.
అక్కడ గేమ్ అనేది ఏంటంటే ఒకళ్ళ సలహాల మీద ఒకరు ఒకరు ఆడుతున్నారు. అక్కడ
బిగ్ బాస్ అనేది ఇండివిజువల్ గేమ్ కదా. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గేమ్ శివాజీ గారు ఆడితే ఎలా?
ఇండివిజువల్ గేమ్ అంటే కొన్ని గ్రూప్ గేమ్స్ కూడా ఉంటున్నాయి కదా, గ్రూప్ కూడా అంతా యూనిటీగా ఆడుతున్నారు కదా, అన్నీ ఉన్నాయి కదా. ఇండివిజువల్ గేమ్ అయినప్పుడు ఇండివిజువల్గానే ఆడుతారు కాబట్టి సలహాలు తీసుకుంటారు. ఓకే, శివాజీ గారు అయితే పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేస్తున్నారు, అది ఓపెన్ సీక్రెట్ అందరికీ తెలుసు. సో వాళ్ళిద్దరూ రావాలని నేను కోరుకుంటున్నాను, విన్నర్గా తర్వాత రన్నర్గా. Thank you అందరికీ.